అధికారం కోసం, కుర్చీ కోసం ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలను కూడా మోసం చేసి సూపర్ 6తో పేరుతో పాటు 6 అబద్ధపు హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు కాలయాపన చేస్తున్న ఈ ప్రభుత్వం మెడలు వంచాలి.
కొంచెం ఇటే ఉండాలి.
రైతులకు ఏదైతే సుఖీభవ పేరుతోటి గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలు కూడా రైతు భరోసాతోటి ఏదైతే 13,500 రూపాయలు రైతులకు ఇచ్చే కార్యక్రమం ఏదైతే చేశామో దాన్ని గొప్పగా చేస్తాం అని చెప్పి అన్నదాత సుఖీభవ అనే పేరు మాత్రం మార్చడం జరిగింది.
ఏం వచ్చింది? ఓకే.
కానీ వచ్చిన తర్వాత ఈరోజు రబీ అయిపోతా ఉంది, ఖరీఫ్ అయిపోతా ఉంది, కానీ ఒక్క రూపాయి కూడా రైతులకు ఈరోజు సహాయం చేసిన పరిస్థితి లేదు.
నేను కాదు,
20,000 రూపాయలు ఇస్తాం, గొప్పగా కూడా రైతులను ఆదుకుంటామని ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని ఈ కూటమి ప్రభుత్వం నట్టేట ముంచిందని కూడా గుర్తు చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు రైతులు అల్లాడుతూ ఉన్నారు. ఏదైతే 1,700 రూపాయలు తోటి రైతుల దగ్గర ధాన్యాన్ని కొనాల్సిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఈరోజు రైతుల దగ్గర ఏదో నెపం చెప్పేసి 1,300, 1,350 రూపాయలకి కొని రైతులు మోసం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారిని కూడా అడుగుతా ఉన్నాను, రైతులు నోర్లు కొట్టి ఈరోజు కొంతమంది సిండికేట్గా తయారయ్యి రైతుల దగ్గర నుంచి కూడా ఆరుగాలాలు కష్టపడి పండించిన ధాన్యాన్ని దోచుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దయచేసి దాని వైపు దృష్టి పెట్టాలని కూడా ఈ కూటమి ప్రభుత్వ నాయకుల్ని, మంత్రుల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మంత్రి అయితే 2 అడుగులు ముందుకేసి మీరు ఒక మెసేజ్ పెట్టండి చాలు, మీకు మిమ్మల్ని మీ యొక్క ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా కూడా ఆదుకుంటామని చెప్పిన మంత్రి ఈరోజు ఎక్కడా కూడా ఆయన వాయిస్ కనిపించే పరిస్థితి లేదు. ఈరోజు ఈ రకంగా రైతులను దగా చేస్తూ ఉన్నారు. కష్టపడి పండించిన రైతులు ధాన్యాన్ని అమ్ముకోలేని పరిస్థితిలో ఈరోజు ఉన్న పరిస్థితి. ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు ఒక సంఘీభావం, ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఈరోజు ఆయన యొక్క ఆలోచన ప్రకారం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం పల్నాడు జిల్లాలో ఉండే 7 నియోజకవర్గాలకు సంబంధించి మా పార్టీ ఇన్ఛార్జీలు, ఎక్స్ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, నాయకులు అందరం కలిసి కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా రైతులందరం కూడా కలిసి కలెక్టర్ గారికి ఈరోజు ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రైతులకి జరుగుతున్న అన్యాయాన్ని, రైతులు పడే బాధల్ని వాళ్ళని బయటేయాలి, ఆదుకోవాలి. మీ ద్వారా మా విన్నపాన్ని, మీ ద్వారా మా డిమాండ్ని ప్రభుత్వానికి తెలియజేయాలని కూడా జాయింట్ కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, దయచేసి మీరు రైతులు నోర్లు కొట్టొద్దండి. ఏదైతే గతంలో దరిదాపుగా 3,40,000 పైచిలుకు టన్నుల పైచిలుకు ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసిన పరిస్థితి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వం. కానీ ఈరోజు మీరు రైతుల దగ్గర నుంచి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులను ఆదుకోవాలి. ఇవే కాదు, త్వరలోనే ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వర్గాల పక్షాన వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేస్తుంది. వాళ్ళ సమస్యలనే ఖచ్చితంగా ముందుండి కూడా పోరాటం చేయడానికి అందరూ కూడా సంసిద్ధులై కదిలొచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం కూడా రైతుల కోసం ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి ఏదైతే గతంలో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చామో, గతంలో 2,75,000 కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఈ రాష్ట్రంలో పేదవారికి ఇస్తే, ఈరోజు ఒక్కటంటే ఒక్క హామీ కూడా వాళ్ళు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు అల్లాడుతూ ఉన్నారు, ఎవరిని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదో రివ్యూలతోటి ఇంకా ఏదైనా గొంతెత్తి ఎవరైనా ప్రశ్నిస్తే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని ఈరోజు అనవసరంగా కూడా పిల్లల మీద కేసులు పెట్టే పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ఈ దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఎవరు చేయని విధంగా కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకుని దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ఏం మాట్లాడకూడదా అని అడుగుతా ఉన్నాను. మీరు చేసే తప్పుల్ని సోషల్ మీడియా ద్వారా కొంతమంది వాక్ స్వాతంత్రం లేదా, వాళ్ళు ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళని ఇన్ని కేసులు పెడతారా? ఒక్కొక్కళ్ళ మీద మాట్లాడిన వాళ్ళ మీద ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నాను. 10, 15, 20 కేసులు ఇచ్చాపురంలో కేసు పెడితే రాయలసీమలో చివరిలో కేసు పెడతారు. అట్లా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఒక పోస్టు ఒకళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తే దాన్ని అడ్డం పెట్టుకొని అన్ని చోట్ల 10 నుంచి 20 కేసులు పెట్టి ఇది గొంతు నొక్కే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఏం ప్రజల సమస్యల మీద ఈ స్వతంత్ర భారతదేశంలో ప్రజలు మాట్లాడుకునే హక్కు లేదా, ప్రశ్నించే హక్కు లేదా? ఈ రకంగా గొంతు నొక్కే కార్యక్రమం దయచేసి చేయొద్దండి. మీరు మంచిగా చేయండి, మిమ్మల్ని ఎవరు కూడా ప్రశ్నించరు, ఎవరు కూడా విమర్శించే పరిస్థితి లేదు. ఏమీ అడగట్లేదు. మీరు ఏదైతే సూపర్ 6 అని ఇచ్చారో ఖచ్చితంగా చేయండి. మీరు అమ్మఒడి అన్నారు, ఒకళ్ళు కాదు, ముగ్గురు కాదు, నలుగురికి ఎంతమంది ఉంటే అది ఇస్తా ఉన్నారు. కనీసం ఒక్క బిడ్డకు కూడా ఈరోజు అమ్మఒడి ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు ప్రతి ఒక్క ఆడబిడ్డకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఈరోజు 1500 రూపాయలు నెలకి ఇస్తామంటే దాన్ని ఊసే లేదు. 3 సిలిండర్లు అన్నారు, దాన్ని కనీసం ఒక్క సిలిండర్ ఇచ్చే దిక్కే లేదు. ఉచిత బస్సు అన్నారు, కనీసం దాన్ని ఊసే లేదు.
మెగా డిఎస్సి అన్నారు, దాన్ని మాట్లాడే పరిస్థితే లేదు. ఈరోజు ఇలాంటి మీరు ఇచ్చిన హామీలను ప్రశ్నిస్తే ఈరోజు కేసులు పెట్టి వేధించి భయపెట్టే పరిస్థితి. దయచేసి అధికారం శాశ్వతం కాదు. నేను 20 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నాను. నేను గతంలో చాలా ప్రభుత్వాలు కూడా చూసినాను. కానీ ఈ రకంగా అన్యాయంగా ఈరోజు తప్పుడు కేసులతోటి పెట్టే కార్యక్రమం చేస్తాను, ఇది చేసి మంచిది కాదు. రాజకీయం ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయం చేయాల్సిన అవసరం ఉంది. మీరు మంచి చేయండి, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. ఈరోజు ఈ రాష్ట్రం రైతాంగాన్ని ఆదుకోండి. సూపర్ 6 పేరుతో ఏదైతే ఇచ్చారో మీరు 100% కూడా ఈరోజు అమలు చేయండి. మళ్ళీ మిమ్మల్ని ప్రజలు దీవిస్తారు. కానీ ఈ రకంగా కేసులు పెట్టి ఈ రకంగా బెదిరించే కార్యక్రమం, ఎవరు కూడా కనీసం మాట్లాడితే మిమ్మల్ని కేసు పెడతాను బెదిరించే కార్యక్రమం దయచేసి చేయొద్దండి. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయంలో ప్రజల పక్షాన పోరాటం చేయాలి. ఎస్, మీకు ప్రజలు మిమ్మల్ని నమ్మారు, మీరు నమ్మిచ్చారు, మీకు అధికారం ఇచ్చారు. మేము 100% కూడా ఏవైతే మా జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే నవరత్నాల పేరుతో ఇచ్చారో మేము 100% అమలు చేశాం. కానీ మేము మిన్నగా చేస్తామంటే మిమ్మల్ని నమ్మారు ప్రజలు, మీకు ఇచ్చారు. మా బాధ్యత మీరు ప్రతిపక్షంలో ఉండండి, ఏవైతే వాళ్ళు ఇచ్చారో వాళ్ళ హామీలు అమలు చేసే విధంగా మీరు మా పక్షాన పోరాటం చేయండి అని పరోక్షంగా ప్రజలు మాకు ఒక ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాం. ఇవే కాదు, రాబోయే రోజుల్లో ఈరోజు కరెంట్ ఛార్జీలు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, మేము కరెంట్ ఛార్జీలు పెంచాం ఎక్కడా కూడా అని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు 15,000 కోట్ల రూపాయలు ఈరోజు ఒక్కసారి కరెంట్ ఛార్జీలు పెంచిన పరిస్థితి. ఇలా అంటే ఎవరు చెప్పారని కూడా ఎవరైనా మీడియా మిత్రులు ఎవరైనా ప్రెస్ మీట్లు ప్రశ్నిస్తే వాళ్ళను కూడా గొంతు నొక్కే పరిస్థితి, ఎవరు చెప్పారని దబాయిచ్చే పరిస్థితి. ఇదందరూ ప్రజలు చూస్తూ ఉన్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వ నాయకులను మేము కోరుతా ఉన్నాను, వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ప్రజల్ని ఇట్లా తప్పుడు కేసులతో హింసించండి, మీరు ఇచ్చిన హామీలు సూపర్ 6 అమలు చేయండి, ప్రజల్ని మోసం చేయొద్దు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మేము కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమానికి వచ్చే నేతల్ని అరెస్ట్ చేయడం ఎట్లా చూస్తారు? విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు రానికి.
అన్ని చోట్ల కూడా నేను చెప్తానే, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఇంత అధ్వానంగా లేని పరిస్థితి. వాళ్ళకై వాళ్ళు మనస్సాక్షిని తోటి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా మేము ధర్నాలు చేయట్లేదు. శాంతియుతంగా రైతుల సమస్యలని, రైతులకు ఇప్పుడు జరుగుతున్న అన్యాయాన్ని కొంతమంది కావాలని కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకుల అండదండలతోటి సిండికేట్గా ఏర్పడి రైతులు ఆరుగాలాలు కష్టపడి పండించిన ధాన్యాన్ని 1300, 1350కి కొంటా ఉన్నారు. రైతులు మోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే మద్దతు ధర 1700 ఉందో 1700 ఈ ప్రభుత్వం కొనుగోలు చేయాలి, రైతులు దగ్గర నుంచి ధాన్యాన్ని సేకరించాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో కలెక్టరేట్ దగ్గర పోయి మేము వినతి పత్రాలు ఇవ్వడానికి వస్తే అరెస్టు చేసే పరిస్థితి. ఈరోజు మా వైపు నుంచి కూడా వస్తూ ఉంటే నకరికల్లు దగ్గర కూడా కొన్ని చెక్ పోస్టులు పెట్టి ఆపే పరిస్థితి చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు? మేము ఒక వినతి పత్రం, ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారి దృష్టికి రైతుల తరఫున తీసుకుపోయే హక్కు కూడా లేదా అని అడుగుతా ఉన్నాను. మేము ఎక్కడ ఉన్నాం? మేమేమన్నా తాలిబాన్వా అని అడుగుతా ఉన్నాను. మేము ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా, లేకపోతే భారతదేశంలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా అని మాకే అర్థం కాని పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రం అందరూ కూడా, ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజల పక్షాన కూటమి నాయకులు ఆలోచన చేయండి ఎప్పటికైనా సరే. కొంతమంది దళారులుగా ఏర్పడి, సిండికేట్గా ఏర్పడి రైతులు దోసేసే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నారో దాన్ని ఆఫ్ చేయండి. కనీస మద్దతు ధర ఏదైతే ఉందో 1700 రూపాయలు మద్దతు ధర, అది రైతుల దగ్గర నుంచి కూడా ప్రభుత్వం ధాన్యాన్ని సేకరించాలని కూడా మేము డిమాండ్ చేస్తాం.
విద్యుత్ ఛార్జీలు అసలు పెంచటం లేదు, రూపాయి కూడా పెంచము అని చెప్పేసి ఇప్పుడే మంత్రి గారు చెప్పారు.
పెంచమని చెప్పాడు ఎలక్షన్.
ఒక అర్ధ గంట క్రితం
రేపు మీరు బిల్లులు చూస్తారుగా, బిల్లులతో వస్తాంగా మళ్ళీ రిప్రజెంటేషన్ అప్పుడు. ఆయన చెప్పాడా నేను చెప్పామా కాదు కదా, రేపు బిల్లులు
ఇప్పుడే చెప్పారు, ఒక అర్ధ గంట క్రితమే చెప్పారు.
ఖచ్చితంగా మేము
చూద్దురుగా.
ఇప్పుడే చెప్పాడు, ఓపెన్ చేయడానికి వచ్చాడు.
బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేయడానికి వచ్చి
ఆధారాలతోటి ఎక్కడెక్కడ పెంచారనేది 17, రేపు 27వ తారీఖు కూడా మళ్ళీ ఇంకో కార్యక్రమం ఉంది.
ఈ నెలాఖరికి బిల్లులు వస్తాయి.
ఎలక్ట్రిసిటీ మీద కూడా అది కూడా ఒక
ఈ నెలాఖరికి బిల్లులు వస్తాయి.
బిల్లులు వస్తాయి. ఎక్కడెక్కడ పెంచుతూ ఉన్నారు అది బహిరంగ రహస్యం.
అది తెలుసు.
వీళ్ళు చెప్పినా కూడా రేపు ఒకవేళ నిజంగానే వాళ్ళు పెంచకుండా ఒక రూపాయి కూడా పెరగకుండా సర్ఛార్జీల పేరుతోటి ఏది పేదవాళ్ళని దోచేయకుండా ఉంటే మంచిదే, దాన్ని కూడా మేము అభినందిస్తాం. రైట్, ఆ మాట మీదనే మంత్రి గారు నిలబడమనండి. మేము పెంచాం, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఒక్క రూపాయి కూడా మా కూటమి ప్రభుత్వం వస్తే 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీలు మేము పెంచమని చెప్పారు.
వీలైతే తగ్గిస్తాం.
ఇంకా తగ్గిస్తా ఉన్నారు. నిజమే, ఆ మాట మీద నిలబడితే మేము కూడా దాని గురించి కూడా మేము క్వశ్చన్ చేయం, దానికి ఒప్పుకుంటాం. కానీ చూద్దాం. ఇప్పటికే పెంచారు 15,000 రూపాయలు కరెంట్ ఛార్జీలు పెంచడానికి ఒప్పందం చేసుకుని 15,000 కోట్ల రూపాయలు కరెంట్ ఛార్జీలు పెంచడానికి ఒప్పందం చేసుకున్నారు.
15,000 కోట్లు కోట్లు కోట్లు.
దాని డేటాతో సహా కూడా మేము ముందు చెప్పబోతాం.
ఆల్రెడీ యూనిట్ మీద రూపాయి 92 పైసలు అంటూ పెంచుతామని క్లియర్గా.
నిన్న కలెక్టర్ల మీటింగ్లో కూడా సీఎం గారు ఒక్క రూపాయి కూడా పెంచొద్దు, తీసుకోవద్దు, పెంచి తీసుకోవట్లేదు మేము అని చెప్పేసి మంత్రి గారు చెప్పారు.
కరెంటు బిల్లులు చూస్తే తెలిసిపోతుంది కదా.
అందుకే రాలేదు మేము.
మనకి నెక్స్ట్ మంత్ వస్తాయి కదా, మీకు కూడా వస్తాయి కదా,
వస్తాయిగా ఈ నెల వస్తాయి, వచ్చే నెల వస్తాయి.
పెంచకపోతే మంచిది.
మన నెలలు కూడా వస్తాయి.
మరి 6 నెలల క్రితం ఎంత బిల్లు ఉందో రేపు ఎంత ఉందో తెలిసిపోతుందిగా మీకు. మీకు తెలిసింది, మాకు తెలిసింది, జనానికి తెలిసింది.
సార్, పులివెందుల్లో నీటి సంఘాల ఎలక్షన్ జరుగుతుంది. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అక్కడ జర్నలిస్టులను కూడా కొట్టారు సార్. ఎట్లా చూస్తారు? అక్కడ బాగా టెన్షన్గా ఉన్నట్టున్నట్టు పులివెందుల.
అంతే. అంటే ఈ రాష్ట్రంలో ఒక దేని గురించి కూడా మాట్లాడకూడదు. ఒక రైతులు కాదు, లేకపోతే ఈ రాష్ట్రంలో ఏ సమస్యల గురించి కూడా మాట్లాడకూడదు. దేనికైనా మాట్లాడితే సోషల్ మీడియాలో మీరు పోస్ట్ పెట్టారు, సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ ఉంటే దాన్ని మీరు లైక్ చేశారు, లైక్ కొట్టారు అనే దాన్ని ఏదో నెపం మీద కూడా అరెస్ట్ చేసేసి రాష్ట్ర నలువైపులు తిప్పే పరిస్థితి. ఈరోజు అవినాష్ రెడ్డిని కాదు అందరినీ కూడా వాళ్ళు ఉక్కుపాదంతో అని చెయ్యాలి, ఎవరిని కూడా ప్రశ్నించకూడదు, ఎవరిని కూడా మాట్లాడకూడదు అనే పద్ధతిని కూడా వ్యవహరిస్తాం.
అదే ఎలక్షన్లు పెట్టింది ప్రజాస్వామ్యం కొరకే కదా, నామినేట్ చేసుకుంటే పోయేది కదా.
ఎవరు
సెక్రటేరియట్ లో కూర్చొని చట్టం చేసుకొని ఒక జీవో తెచ్చి నీటి సంఘాలన్నీ నామినేట్ చేసుకుంటే పోయా. ఎలక్షన్ ఎందుకు అప్పుడు? ఇంకా ఎవరు కాదనలేదు కదా, మేమేం కాదనలేదు కదా, నామినేట్ చేసుకోమనండి.
ఇది ఈ మాటలకే చెప్తా ఉన్నారు, ఎక్కడో కాదు, ఎక్కడో కాదు, మీ కళ్ళ ముందే ఆగస్టు 9వ తారీఖు ఆగస్టు నెలలో నర్సరావుపేటలో ఇత్తనాల కోసం ఎగబడి ఎక్కడ టౌన్ హాల్లో మొత్తం తలుపులు వేసేసేసి ఎవరిని రానివ్వకుండా రైతులు వస్తే వాళ్ళని భయపెట్టే కార్యక్రమం చేసింది మీ కళ్ళ ముందు ఇక్కడే కదా.
బార్లు జరిగింది టౌన్ రావాలి.
గతంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎప్పుడైనా జరిగిందా? రైతు భరోసా కేంద్రాల్లో అక్కడికి ఎక్కడ ఏ విలేజ్లో రైతు భరోసా కేంద్రం అక్కడికి విత్తనాలు ఎరువులు పంపించి ఇచ్చే కార్యక్రమం గతంలో చేశాం. కానీ ఇక్కడ టౌన్ హాల్లోని ఆగస్టు నెలలో
ఆర్బీకేలు పనిచేయటం లేదు, ఎరువులు లేవు. ఎరువులు కూడా మార్కెట్లో 100 రూపాయలు 50 రూపాయలు ఎక్కువ కొనుక్కోవాలి.
చెప్పడానికి మంత్రులు చెప్తా ఉంటారు బ్రహ్మాండంగా కూడా విత్తనాలు బ్రహ్మాండంగా ఇస్తా ఉన్నాం, ఎరువులు ఇస్తున్నామని.
గతంలో
ఎరువులు ఇస్తుంటే ఎక్కడో కాదు, నరసరావుపేటలో టౌన్ హాల్లో ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు రైతులందరూ కూడా టౌన్ హాల్ మీద ఎగబడవలసి వచ్చింది, తలుపులు వేసుకొని కొంతమందికి ఇచ్చి చేతులు దులిపిన కార్యక్రమం ఎందుకు చేశారు, ఇది అందరూ కూడా చూశారు.
ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ధాన్యం బస్తా 2000 రూపాయలు అమ్మారు, పత్తి 25,000 రూపాయలు తేజ వెరైటీ, మరే అదే మిర్చి 25,000 రూపాయలు. మరి అదేందో చంద్రబాబు నాయుడు రాగానే రేట్లు దడాలు పడిపోతాయి. ఇవి ఈరోజు 1400 కొనే దిక్కు లేదు ఈరోజు.
9 వేలకు అమ్మాను మేము. 9 వేలకు అమ్మాను. తేజ 9,000. అంతకుముందు 20,000 రూపాయలు వేసి పెట్టినప్పుడు 9,000కి వచ్చింది.
తేజ ఇప్పుడు తేజ 9,000 నుంచి 12,000 రూపాయలు. సో ఈ విధంగా రేట్లు పడిపోతున్నా ప్రభుత్వం ఏం పట్టించుకోకుండా గిట్టుబాటు ధర నష్టం వచ్చినా రైతును ఆదుకోవాలని పరిస్థితి.
పట్టించు.
ఇవాళ జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇది ఎట్లా ఉందంటే తినటానికి తిండి లేదు కానీ మీసాలకు సంపంగి నూనె కావాలని చంద్రబాబు నాయుడు ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లు ఉపయోగించే వాళ్ళు ఎంతమంది ఉంటారండి ఒక్కొక్క నియోజకవర్గంలో? ఈరోజు ఎయిర్పోర్ట్లు పెట్టి పెడుతున్నా అంటున్నాడు కానీ రైతులను ఆదుకునే పరిస్థితి లేదు. ఆ డబ్బులు ఏదో రైతులకు కేటాయిస్తే రైతులు సంతోషంగా ఉంటేనే కదా ఇవాళ వాళ్ళు తిన్నా తినకపోయినా పస్తున్నా సరే మనందరి కడుపులు నిండుతున్నాయంటే అది కేవలం రైతు కష్టపడి పొలంలో పనిచేస్తారు. ఆ రైతును ఆదుకునే పరిస్థితి లేకుండా ఇవాళ ఈరోజు ఆఫీసులో ఆర్డీఓలు వీళ్ళందరూ ఇక్కడ కూర్చుంటారు కానీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు కిందకెళ్ళి రైతుల దగ్గర ఈరోజు రైతు కొనుగోలు చేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని నమ్మారు ప్రజలు. గతంలో 2014లో కూడా హామీలు ఇచ్చాడు. మీకు ఒకసారి గుర్తుంటే 2014 అసెంబ్లీలో కూడా ఈ జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నాడు. ఆ రోజు కూడా 5 మిషన్లు అన్నాడు, 3 గ్రిడ్లు అన్నాడు, బుల్లెట్ ట్రైన్లు అన్నాడు, అమరావతిలో ఒలింపిక్స్ నిర్వహిస్తానన్నాడు.
బుల్లెట్ ట్రైన్.
సరే ఆ మాటలన్నీ చెప్పాడు, సరే చేయలేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, చేశాడు.
ఏదేదో హామీలు ఇచ్చాడు, ప్రజలు నిజంగా నమ్మారు, మళ్ళీ చేస్తారేమో అనుకున్నారు. ఎందుకంటే ఈయన చరిత్ర వెనక్కి వెళ్తే చేసే పరిస్థితి లేదు ఎప్పుడు కూడా వాగ్దానాలు. ఈరోజు మళ్ళీ అదే పరిస్థితికి వస్తుందని ప్రజలు భయపడుతున్నారు. ఇవాళ రైతులను పూర్తిగా నడ్డి విరిచే కార్యక్రమం, పంటలు కొనుగోలు చేసే కార్యక్రమం లేదు. రైతు భరోసా కేంద్రాలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కదా, వీటిని నీరు గార్చాలి. సచివాలయాల్ని ఎలా ఏ విధంగా నీరు గార్చాడో రైతు భరోసా కేంద్రాలను కూడా నీరు గారుస్తున్నాడు. విలేజ్ హెల్త్ క్లినిక్స్ నీరు గారుస్తున్నాడు. ఈ మంచి వ్యవస్థను తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వ్యవస్థలను మీరు ఎందుకు బలోపేతం చేసి ఈరోజు రైతులకు న్యాయం చేయరు? రైతుల దగ్గరికి ఎందుకు వెళ్ళదు? ఈరోజు ఇంటి వద్దకే పరిపాలన, గట్టు వద్దకే వ్యవసాయం అని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చాడు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వీటన్నిటిని కూడా నీరుగార్చే కార్యక్రమం చేస్తాం. సో మేము రైతుల పక్షాన్ని నిలబడి ఖచ్చితంగా రైతులకు మేలు చేయండి, రైతు బాగుంటేనే ఈ సమాజం బాగుంటుంది, అన్ని వర్గాల వారు సంతోషంగా ఉంటారు, రైతు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఈరోజు మేము నిజంగా కోవిడ్ లాంటి లాక్డౌన్ రైతు కానీ లాక్డౌన్ చేస్తే కోవిడ్ కన్నా భయంకరంగా ఉంటుంది లాక్డౌన్. సో ఖచ్చితంగా అలాంటి లాక్డౌన్ లేకుండా ప్రభుత్వమే ప్రోత్సహించాలి రైతుల్ని, ప్రభుత్వం రైతుల తరపున నిలబడి పోరాటం చేయాలని చెప్పి ఒకసారి వాళ్ళని నిద్రపోతున్న అధికారులందరినీ గుర్తు చేయాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తెలియజేస్తాం.